సినారే గారు తెలుగువాడంటే ఎవడో చెబుతూ ఈ విధంగా చెప్తాడు. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోటుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతమ్ము పెద్ద గద్దెలనేలి పేరు తెచ్చినవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు. ఇంతేనా మరి? మంచి మనసెదురైన మాలలిచ్చేవాడు, బాయి బాయి అన్న చేయి కలిపేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరుగని వాడు చిత్తాన పసివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు. ఇంకా చెప్తాను వినండి. పంచకట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచకట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచభక్షాదులు తమ కంచాన వడ్డింప గోంగూర కోసమై గుటకలేసేవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు.